జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఏదైతే ఉందో అది బాగా హీట్ పెరిగిపోయింది తెలంగాణ రాష్ట్రంలో అని క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ ప్రధానంగా పోటీ చేసే మూడు పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ. ఈ పార్టీ అభ్యర్థుల కోసానికి పెద్ద బడా బడా లీడర్లు వచ్చి రోడ్ షోలు, ప్రచారాలు చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ నుంచి చూసుకున్నట్లయితే మాగంటి సునీత గారి గెలుపు కోసానికి మాజీ మంత్రి ఎవరైతే కేటీఆర్ గారు ఉన్నారో అహర్నిశలు ఆయన కష్టపడుతున్నట్టు మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఆయన ఆమె తరపున ప్రచారం చేస్తూ అంటే సునీత గారి బలాల గురించి చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే వరుసగా 3 సార్లు మాగంటి గోపినాథ్ గారు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించారు. అంటే ఇక్కడి ప్రజలకు ఆయన మీద ఎంత అభిమానం ఉంది, ఆదరణ ఉంది. అదేవిధంగా ఆయన ఎంత అభివృద్ధి చేస్తే మాత్రం ఈ విధంగా హ్యాట్రిక్ టైమ్స్ గెలిపించి ఉంటారు. సో మాగంటి సునీత మహిళ అయినా కూడా మళ్ళీ మీ ప్రజల్లోకి వస్తుంది, ఆమె చట్టసభలోకి వస్తుంది, ఆమె అడుగు పెడుతుంది, మీ అభివృద్ధి పనులు ఆగిపోకుండా ఆమెనే చేస్తుంది. ఎందుకంటే వారి భర్తను స్ఫూర్తిగా తీసుకొని ఆమె ముందుకు వస్తుంది కాబట్టి ఆమె అభివృద్ధి చేస్తుంది. దయచేసి లంగలకు, దొంగలకు, రౌడీ షీటర్లకు ఓటు వేయొద్దు. పక్కా మాగంటి సునీతమ్మకే ఓటు వేయాలి. ఇంకా సర్వేలు కూడా మాగంటి సునీత గారికే చాలా పాజిటివ్గా వస్తున్నాయి. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఆ నవీన్ యాదవ్ అనే వ్యక్తి మామూలుగానే రౌడీ షీటర్, ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిస్తే ఇక్కడి జూబ్లీహిల్స్ ప్రజల పరిస్థితి ఏందో మీరే ఒకసారి అర్థం చేసుకొని మాగంటి సునీత గారిని గెలిపించాలి. ఎందుకంటే కారుకు బుల్డోజర్ మధ్య ఫైటు. కారును గెలిపిస్తే మీ బస్తీలు చాలా సస్యశ్యామలంగా ఉంటాయి. అదే బుల్డోజర్ని గెలిపిస్తే హైడ్రా పేరుతోటి ఈ పేదల, ఈ గరీబుల ఇళ్లను కూలగొడతారు. కాబట్టి మీరు బీఆర్ఎస్ కారు గుర్తుకు ఓటేసి మాగంటి సునీత గారిని గెలిపించాలని ఈ విధంగా కేటీఆర్ ఉపన్యాసాలు ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరి నవీన్ యాదవ్ తరఫున ప్రచారం చేయడానికి కాంగ్రెస్ మంత్రులు మొత్తం జూబ్లీహిల్స్ ను పాగా వేశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా 1-2 ప్లేస్లలో రోడ్ షోలు చేయడం కూడా జరిగింది. ఆయన చేస్తున్న ప్రధానంగా బీఆర్ఎస్ పైన ఆయన చేస్తున్న అలిగేషన్ ఏంటంటే, ఒకవేళ కేసీఆర్ అనే వ్యక్తి వస్తే ఈ జూబ్లీహిల్స్ ప్రజలకు సన్న బియ్యం ఇవ్వనియ్యాడు, అదేవిధంగా 25,000 మందికి నేను రేషన్ కార్డులు ఇచ్చాను కదా, అవి కూడా రద్దు చేశాడు. అదేవిధంగా మహిళలు అక్క చెల్లెలు ఎవరైతే ఫ్రీ బస్సులో పోతున్నారో వాటిని కూడా ఈ దుర్మార్గుడు కేసీఆర్ రద్దు చేశాడు. ఈరోజు బిల్లారంగ మాదిరి తండ్రి కొడుకులు వస్తున్నారు, వారు వచ్చినా కూడా ఏం ఉపయోగం ఉండదు. రూలింగ్లో మేమే ఉన్నాం. నా కుడి భుజం నవీన్ యాదవ్, మీరు నవీన్ యాదవ్ను గెలిపిస్తే జూబ్లీహిల్స్లో అభివృద్ధి చూపిస్తా అని రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరుగుతుంది. అయితే చాలామంది సందేహం ఏంటంటే కాంగ్రెస్ గెలిచినా గెలవకున్నా జూబ్లీహిల్స్లో రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా, అక్కడ ఏ ఎమ్మెల్యే ఉంటే ఏంది, అభివృద్ధి చేయొచ్చు కదా. 2 సంవత్సరాల ఇప్పటికొచ్చి జూబ్లీహిల్స్లో కొన్ని కొన్ని బస్తీలలో, యూసఫ్ కూడా కొన్ని కొన్ని బస్తీలలో రోడ్లు కూడా ఇంకా మరమ్మతులు జరగలే. అంటే మీ కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తేనే మీరు రోడ్లు మరమ్మతులు చేస్తారా, మీరు అభివృద్ధి చేస్తారా అని కూడా కొంతమంది అక్కడ ఓటర్ల నుంచి ఈ విధంగా ప్రశ్నలు వస్తున్నాయి. ఎందుకంటే మా r telugu కూడా అక్కడికి గ్రౌండ్కి వెళ్ళింది, అక్కడ రిపోర్ట్ తీసుకుంది. ఈ విధంగా నవీన్ యాదవ్కు పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. కొంతమంది రౌడీ షీటర్ అనే అభాండం వేస్తున్నారు, అది దుష్ప్రచారమా నిజమా అనేది సెకండరీ. ఈ విధంగా ప్రజల లోపల అటు ఇటు పాజిటివ్ నెగిటివ్ టాక్ అయితే ఉంది. ఎవరైతే బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఉన్నాడో ఆయన కూడా ప్రచారంలో భాగంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా వచ్చారు. ఆయన ఏమంటున్నారంటే ఇక్కడ త్రికోణ పోటీ జరుగుతుంది, BRS versus Congress versus BJP. ఇందులో మాదే పైచేయి, పక్కా మంచి మెజార్టీ తోటి బీజేపీ వస్తుంది. కాంగ్రెస్ను నమ్మే పరిస్థితిలో జూబ్లీహిల్స్ ప్రజలేరు, అదేవిధంగా బీఆర్ఎస్ నమ్మే పరిస్థితిలో జూబ్లీహిల్స్ ప్రజలేరు. ఈసారి పక్కా జూబ్లీహిల్స్ ఏదైతే ఉందో అభ్యర్థి లంకల దీపక్ రెడ్డిని జూబ్లీహిల్స్ ప్రజలు గెలిపిస్తున్నారని ఆయన చెప్పడం జరుగుతుంది. బట్ గ్రౌండ్లో రియాలిటీ మాట్లాడుకుంటే బీజేపీని అక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు అస్సలు కన్సిడర్ చేయట్లేదు. మీరు చూసినట్లయితే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్, కేటీఆర్ ఎంతసేపు ఉన్నా కాంగ్రెస్నే విమర్శిస్తున్నాడు, రేవంత్ రెడ్డి ఎంతసేపు ఉన్నా కూడా బీఆర్ఎస్నే విమర్శిస్తున్నారు. ఈ రెండు పార్టీలు ఒక్కసారి కూడా బీజేపీని విమర్శించట్లేదు. అంటే అక్కడ ఓటర్లు, ప్రత్యర్థులు, బీజేపీ సీనియర్ లీడర్లు కూడా బీజేపీని కన్సిడర్ చేయట్లేదేమో. ఫైనల్గా చెప్పండి, జూబ్లీహిల్స్లో ఎవరు గెలవబోతున్నారు? బీఆర్ఎస్, కాంగ్రెసా లేదా అనూహ్యంగా బీజేపీ కూడా గెలవనుందా? మరి ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరూ ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching R Telugu. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.